Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఒక మూడు మంచి విషయాలు అనేటివి చెప్పబోతున్నానండి. అందులో ఫస్ట్ విషయం వచ్చేసి వాము, అలాగే లవంగాయలు. ప్రతి ఒక్కరి ఇంట్లో వాము లవంగాయలు అనేటివి ఉంటాయి కదండి. వాము మీకు అందరికీ తెలుసో లేదో, డైజెషన్కి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం అన్నం తినంగానే కొంచెం గ్యాస్ ప్రాబ్లంలో ఉంటే కొంచెం వాము అనేది నమిలితే గ్యాస్ ప్రాబ్లం అనేది ఈజీగా తగ్గిపోతుందండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా దంచుకుందాం. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. అయితే ఈ రెండింటిని బాగా దంచుకున్నాను కదండి. ఈ దంచుకున్న దానిని కొంచెం మెత్తగా కాకపోయినా బరగ్గా అయినా మీకు వీలైతే మెత్తగా కూడా దంచుకోవచ్చండి. నేను ఈ రెండింటిని మెత్తగా దంచుకోవట్లేదు, కొంచెం బరక బరకగానే దంచుకుంటున్నా. ఈ రెండింటిని దంచుకున్న తర్వాత ఏం చేయాలి అంటే, మనకి చాలామందికి పుప్పి పండుతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు మనం ఇది మెత్తగా చేసేసుకున్నాను కదండి, కొంచెం బరక బరకగా నేను చేసుకున్నాను. మీరు కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ని వేసుకొని కలుపుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే కొంచెం మంచిది. ఆయిల్ వేసుకొని ముద్దలా చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఆయిల్ వేసుకొని ఇలా ముద్దలా చేసుకున్నాను. ఈ ముద్దని మనకి ఎక్కడైతే పుప్పి అంటే లవంగాయ అంటే లవంగాయ ద్వారా పెట్టలేం, కానీ ఇది అనుకోండి రసం తేలి అలాగే చిన్న చిన్న ముక్కలు కూడాను పంటి లోపలికి వెళ్తాయి కాబట్టి పుప్పి పన్ను తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం ముద్దలా చేసుకొని పంటి కింద పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ చిట్కా వచ్చేసి, ఇది మీకు అందరికీ తెలుసు కత్తెరలు. అలాగే ఇది దారాలు కట్ చేస్తాం కదండి మిషన్ దగ్గర, ఆ కత్తెరండి. అయితే ఇది దా షార్ప్నెస్ అనేది పోయి ఇగోండి ఈ విధంగా కట్ చేయడానికి కూడా వీలు పడకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, మనం ఏవైనా ఇంట్లో కత్తెరలు కానీ సాఫ్ అవ్వకపోతే మనం ఇంట్లోనే ఎంతో చక్కగా మనం చేసుకోవచ్చండి. ఇగోండి అవ్వట్లేదు కదా, ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఇప్పుడు డబ్బాలో సాల్ట్ ఉంటుంది కదండి, మనం డైలీ యూజ్ చేసే సాల్ట్ తీసుకోవచ్చు, ఇంకా పర్వాలేదు. తీసుకొని అందులో కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు లేదంటే ఒక త్రీ మినిట్స్ ఇలా ఈ విధంగా కత్తెరని రఫ్ చేసుకుంటూ ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, కత్తెర అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు మనం ఏదైనా కట్ చేసామనుకోండి, చూసారు కదండి, ఎంతో ఈజీగా కట్ అయిపోతుంది. మీరు మాత్రం మినిమం ఒక ఫైవ్ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ ఈ విధంగా చేస్తూ ఉండండి, షార్ప్నెస్ అనేది చక్కగా వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి చిట్కా అనేది ఆనియన్ తీసుకోండి. ఇదిగోండి, దీనికి చక్కగా పొట్టు తీసేసి తొక్కలు తీసేసి చిన్న చిన్న ముక్కలే కావచ్చు, పెద్ద పెద్ద ముక్కలనే కావచ్చు, చాలా చక్కగా తీసేయండి. అయితే దీంతో కూడా ఒక చిట్కా ఉందండి, చాలామందికి తెలియదు కానీ ఈ విషయం. మనం ఫ్రిడ్జ్లో ఉల్లిపాయలు అలాగే మనం పెట్టేసామనుకోండి చాలా వాసన పెడతాయి. అలాగే ఉల్లిపాయను అనేది కట్ చేసేసిన తర్వాత అస్సలు ఉంచకూడదు. ఈ విషయం కూడా మీకు ఎవరికి తెలియకపోతే తెలుసుకోండి. ఎప్పుడు కూడా ఉల్లిపాయని కట్ చేసి ఎక్కువసేపు ఉంచడం కానీ, లేకపోతే పొద్దున్న కట్ చేసి తర్వాత గంట ఆగి వండడం అలాంటివి చేయకండి. ఎమ్మడి వెంబడే మనం ఉల్లిపాయను అనేది కట్ చేసేసుకొని వాడేసుకోవాలి. లేదంటే కొద్దిసేపటికి అది చేదు వస్తుంది, అలాగే అది పాయిజన్గా కూడా మారిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనం ఉల్లిపాయలు అనేటివి చేయాలి. ఇదండి చొ తొక్కలు తీసేసాను కదండి. ఇక చక్కగా ముక్కలు ముక్కలుగా చేసేసుకుంటున్నా. అయితే మనం ఈ విధంగా ముక్కలు ముక్కలు ఆనియన్ని చేసుకొని దాన్ని ఇదే విధంగా చేసుకోవాలండి. ఇగోండి లాస్ట్ వరకు మా వీడియో చూస్తుండండి. అయితే ఈ విధంగా ఆనియన్ అనేది ముక్కలు చేసేసుకున్నాం కదండి. ఎప్పుడైనా సరే మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదండి, పేస్ట్ కూడా ఈ ఆనియన్లో కొంచెం వేస్తున్నా. అదేంటి పేస్ట్ వేస్తున్నా ఏం చేస్తున్నాను అని మీకు ఎవరికి అర్థం కావ కావట్లేదు కదండి. ఇప్పుడు చూడండి, ఈ పేస్ట్ అనేది చక్కగా కొంచెం ఎక్కువనే తీసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం అన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ ఉల్లిపాయల్ని వాటర్ని చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ఏ విధంగా అయితే మీకు చూపిస్తానో అదే విధంగా మీరు కూడాను వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. నేను పేస్ట్ వేసా, ఉల్లిపాయలు ముక్కలు ముక్కలు చేసా. ఇప్పుడు చక్కగా వాటర్ని కూడా కొంచెంగా యాడ్ చేసి ఇప్పుడు వీటన్నింటినీ చకచకమని చక్కగా కలిపేస్తున్నాను చూడండి. ఇంకోండి ఈ విధంగా ముక్కలు ముక్కలుగా అయినా పర్లేదు, అవ్వకుండా పర్లేదు. వీటి రసం అనేది ఉల్లిపాయ రసం అనేది వాటర్కి ఆ పేస్ట్కి బాగా మిక్స్ అవ్వాలండి. ఈ విధంగా మనము కలుపుతూ ఉండడం వల్ల ఏమవుతుంది, ఉల్లి రసం అలాగే టూత్ పేస్ట్ రెండు బాగా మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయి ఇదిగోండి ఈ విధంగా మనం చకచక కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు మన ప్రతి ఒక్కరి ఇంట్లో స్టీల్ డబ్బాలు అనేటివి ఉంటాయి కదండి, చీమలు పట్టేయడం గట్రా పడుతుంది. అలాగే మనం ఎప్పుడు స్టీల్ డబ్బాలు అనేటివి తోముకోవడం అనేది కుదరదు కదండి. ఇదిగోండి ఈ విధంగా మనము ఆ లిక్విడ్ ఉంది కదండి, ఆ లిక్విడ్తో ఈ విధంగా చక్కగా బాక్సుల్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల చీమలు ఏ పురుగులు పట్టకుండా చక్కగా డబ్బాలు కూడా క్లీన్ అయిపోతూ ఉంటాయండి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.